సింగనమల్లో ఏం నడుస్తుంది అంటే టిప్పర్ నడుస్తుంది అంటున్న ప్రజలు. అనంతపురం జిల్లాలో జరుగుతున్న ఎలక్షన్ ప్రచారం టీడీపీ మరియు ysrcp హోరాహోరాగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. కానీ ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ysrcp నాయకులపై చేస్తున్న ఆరోపణలు టీడీపీకి మరింత ఇబ్బందికరంగా మారిందని చెప్పవచ్చు. singanamala నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ప్రచార నిమిత్తం ఆ నియోజకవర్గంలో ysrcp వీరాంజనేయులుపై చేసిన ఆరోపణలు వివాదాస్పదంగా మారాయి. వీరాంజనేయులు అనే వ్యక్తి ఒక టిప్పర్ డ్రైవర్ అని, అతను చదువుకోలేదు మరియు వేలిముద్ర వ్యక్తిని అతని అవహేళన చేయడం సరైనది కాదని, చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో తప్పకుండా ఓడిపోతాడని భయం వల్లే ఇలా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడని, అలాంటి వ్యక్తికి ఇలాంటి మాటలు సరైనది కాదని తెలుసుకోవాలని అంటున్నారు. దాంతో అక్కడ ప్రజలు, టిప్పర్ డ్రైవర్లు టీడీపీపై ఆగ్రహంతో ఊగిపోయారు. చంద్రబాబు నాయుడుకు డబ్బున్న వాళ్లు మాత్రమే కనిపిస్తారని, ఒక సామాన్యుడికి అవకాశం వస్తే ఓర్వలేక ఇలా మాట్లాడడం సరైన పద్ధతి కాదని తెలియజేశారు. అప్పటి వరకు వీరాంజనేయులు అనే వ్యక్తి నియోజకవర్గం మాత్రమే తెలిసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలిసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ రోజు ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియాలో వీరాంజనేయులు గురించి చర్చించడం జరుగుతా ఉంది. ఇది ఎవరికీ మేలు చేకూరి ఉందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నారు. సింగనమల్లో ఏం నడుస్తూ ఉంది అంటే టిప్పర్ నడుస్తూ ఉంది అని మాట్లాడుకునే స్థితికి వచ్చారు. ఇది అంతా కూడా చంద్రబాబు నాయుడు పుణ్యమే అంటున్న ysrcp.